శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. రేపు శ్రావణ మాసం మంగళవారం. మంగళ గౌరికి ఇది ముఖ్యమైన రోజు. శ్రావణ మాసంలో మంగళవారాలు, శ్రావణ మంగళవారాలు చేసుకుని పూజలు చేసుకుని వాయినాలు ఇచ్చుకోవడం, మంగళగౌరిని ఎక్కువగా పూజించడం మీరు చూస్తూనే ఉంటారు. కాబట్టి రేపు శ్రావణ మంగళవారం కృతంగా మన గౌరిని పూజిస్తాం అన్నమాట. అంటే లక్ష్మి వేరు గౌరి వేరు అలాగని కాదు, మనం ఒక్కొక్క దేవతని ఒక్కొక్క నెలలో ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తాం కనుక లక్ష్మి గురించి చెప్పుకుంటున్నాం, లక్ష్మికి పూజలు చేస్తున్నాం. కానీ మంగళవారం నాడు మంగళగౌరి మంగళగౌరిని మనం ఆరాధించి పూజ చేసుకుని మీరు ఆ తర్వాత ఒక ఇంపార్టెంట్ అయిన అతి ముఖ్యమైన శ్లోకం దుర్గా సప్తశతిలో ఉంటుందండి. అది మీకు అందరికీ వచ్చిందే, మీరు అందరూ చదువుకునేదే. దానివల్ల ఫలితాలు ఎక్కువగా ఉంటాయని కూడా చెప్పుకుంటూ ఉంటారు. కాబట్టి ఆ శ్లోకం మీరు చదువుకుంటే, చదువుకోగలిగినంత సార్లు, నూట ఎనిమిది సార్లు చదువుకుంటానంటే మంచిది. పూజ మాత్రం మామూలే, మీకు శక్తి ఉన్నట్టు ఎలా చేయగలిగితే అలా చేసుకుని మీరు చదువుకుని చక్కగా మీకు చెప్పిన లక్ష్మీవి చదువుకోవచ్చు, ఇది చదువుకోవచ్చు, లలితా సహస్రం మీకు వచ్చిన వాళ్ళకి అందరూ చదువుకోవచ్చు. కానీ ఈ శ్లోకం మాత్రం ఇంపార్టెంట్గా ఒక మహామంత్రంగా దీన్ని మీరు చదువుకొని ఎన్నిసార్లు చదవగలిగితే సార్లు, ఇవాళనే కాదండి ఎప్పుడూ చదువుకుంటే మంచి ఫలితాలు ఇచ్చే శ్లోకం కనుక దీన్ని నేను మీకు చెప్పాలనుకుని ఇప్పుడు ఈ శ్లోకం గురించి ఈవేళ సింపుల్గా చెప్తాను. అది తర్వాత మీకు అసలు ఈవేళ మహాలక్ష్మి గురించి ఇంకో స్తోత్రం ఇంద్రకృత స్తోత్రం చెప్దాం అనుకున్నాను. కానీ ఏమిటంటే ఇప్పుడు ఈ శ్లోకం చాలా ఇంపార్టెంట్ అందరికీ, చాలా మంచి ఫలితాలను ఇచ్చే శ్లోకం, అందరూ చదువుకునే శ్లోకం, అందరికీ వచ్చిన శ్లోకం కదా అని ఇది చెప్పేసి ఈ వేళటికి నేను ఊరుకుంటాను. ఆ శ్లోకం ఇప్పుడు చెప్తాను వినండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. చూడండి, మరి ఇంకోసారి చదవనా, మీకు వచ్చిందే కదా. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వ మంగళ మాంగళ్య, చక్కటి మంగళకరమైన స్వరూపిణి ఆవిడి సర్వమంగళ. ఆ సర్వమంగళ మనకి చక్కగా మంగళాల్ని కలగ చేస్తూ ఉంటుంది కనుక సర్వమంగళ మాంగళ్యే. శివే, శివుని యొక్క ఇల్లాలు కనుక శివే అంటే ఆ పార్వతీదేవి గౌరీదేవి. సర్వార్థ సాధికే, అన్ని అర్థములకు మూలస్వరూపిణి ఆవిడ. మనకి ఏమి ధర్మార్థ కామమోక్షాలు ఏమి ఇవ్వాలన్నా కూడా ఆవిడే ఇవ్వాలి కనుక, ఆవిడే ఇస్తుంది కనుక సర్వార్థ సాధికే, అన్ని అర్థములకు మూలస్వరూపిణైన తల్లి మాకు అన్ని అర్థాలని ప్రసాదించమ్మా అని కోరుకోవడం అనమాట. శరణ్యే, ఆవిడ శరణ్యం మనకి, ఆవిడ తప్ప దిక్కెవరూ లేరు. అందుకే శరణ్యే త్రయంబకే దేవి, ముగ్గురు అమ్మలు మూలపుటమ్మ ఆవిడని చెప్పుకుంటూ ఉంటాం. అలా కాకుండా నాసిక్ దగ్గర త్రయంబకేశ్వరంలో మూడు ముఖాలతో ఉన్న శివుడుకు కూడా ఈవిడ త్రయంబకుడు, త్రయంబకేశ్వరి అని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ముగ్గురమ్మల మూడపటమ్మగా కూడా మనం చెప్పుకోవచ్చు. కనుక త్రయంబకే గౌరీ, గౌరీదేవి అంటే మీ అందరికీ తెలుసు. ఆ గౌరీ నా గౌరీ నారాయణి నమోస్తుతే, నారాయణుడికి సోదరి నారాయణి నమోస్తుతే, నీకు నమస్కారం అమ్మా, నువ్వే దిక్కమ్మ నమస్కారం అని చెప్పాలట. ఇక్కడ మనం గౌరీ పూజ చేస్తూ ఉంటాం. ఆ గౌరీ అంటేనండి ఇది కూడా దుర్గా సప్తశతిలోనే కొంచెం చెప్తూ ఉంటారు, చాలా చెప్తూ ఉంటారు. శివుడు అస్తమాటును ఆ పార్వతి కొంచెం ఆయన కన్నా ఆయన చాలా తెల్లగా ఉంటాడటండి. కొంచెం ఈవిడ నల్లగా ఉందని నల్ల పిల్ల నల్ల పిల్ల నువ్వు నల్లగా ఉన్నావని కొంచెం ఆవిడని బాధ పెడుతూ ఉండేవాట. అప్పుడు ఆవిడ ఘోర తపస్సు చేసి ఆ పార్వతిగా ఉన్నవిడ గౌరిగా మారిందిట. గౌరవం అంటే చక్కటి తెల్లగా, శివుడి కన్నా తెల్లగా అయిపోయిందిటండి, అంత తెల్లగా మారిపోయిందిట. అందుకని చెప్పి అప్పుడు ఆవిడ నుంచి ఒక కోశం విదిలిపెట్టేసిందిట. అంటే ఒక శరీరం నుంచి పాము కుబుసం నుంచి ఆ శరీరం నుంచి ఆ నల్లటి శరీర కుబుసాన్ని విడిచేసింది అనమాట. ఆవిడ కూడా ఆవిడ కూడానే తిరుగుతూ ఉంటుందని చెప్పి చెప్తున్నారు. ఆవిడ కౌశికి అని పేరు అని చెప్తున్నారు. ఇదంతా కూడా మనకి దుర్గా సప్తశతిలో ఉందండి, అది నాకు తెలిసిన కనుక మీకు చెప్తున్నాను అనమాట. కాబట్టి ఆవిడ కూడా ఆవిడ కూడా ఆవిడని అంటిపెట్టుకు తిరుగుతూ ఉంటే ఆవిడ కూడాను. ఈ గౌరి మనం ఇప్పుడు తెల్లగా మారిన పార్వతికి గౌరిగా మనం పూజ చేస్తాం అన్నమాట. గౌరీదేవి పూజ అంటారు, పెళ్ళిళ్ళప్పుడు గౌరీ పూజ అంటూ ఉంటారు. ఇలాగ మనం ఆ గౌరిని మనం ఆరాధిస్తూ ఉంటాం, మనకు అన్ని సౌభాగ్యాలు ఇవ్వడం కోసం. అదే ఇందులో చెప్పిన గౌరీ కూడాను. మనం పొద్దున్నే లేచి మంగళవారం కనుక మనం ఇల్లు శుభ్రం చేసుకుంటాం, కొంచెం కాలికి పసుపు రాసుకుని బొట్టు పెట్టుకుని ఆ గౌరమ్మకు కొంచెం పసుపు బొట్టు పెడతాం కదండి. గౌరమ్మ ఉంటూ ఉంటుంది కదా, మీ అందరికి కూడా గౌరీదేవి ఉంటుంది కదా, ఆవిడకి పసుపు రాసి బొట్టు పెట్టి ఓ పుష్పం పెట్టి ఈ శ్లోకాన్ని మీకు వీలైనన్ని సార్లు చదువుకోవచ్చండి. నూట ఎనిమిది సార్లు చదువుకుంటాం, మీరు ఎంత చదివితే అంత ఫలితం. దాన్ని అది చెయ్యి చక్కగా మహామంత్రం అని చెప్తారు. దీని యొక్క ఫలితాలు ఎంత అలా వస్తాయి అన్నది ఎవరూ చెప్పలేరు అనమాట. అందుకని అలా చదువుకోవాలని చెప్పి మీరందరికీ మంచి ఫలితాన్ని పొందాలని చెప్తున్నాను. ఇంకొకసారి శ్లోకం చెప్తాను, మీకు అందరికీ వచ్చినా తప్పు లేకుండా పుస్తకంలో ఉంది కదా, అది చూసుకుని చదువుకోండి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే అని చెప్పి సర్వం శ్రీ గౌరీ దేవతార్పణమస్తు అని చెప్పి నమస్కారం చేసుకుని మీరు రేపటి నుంచి దీన్ని చదువుకుంటారని ఆశిస్తూ ముగిస్తున్నాను.